Hi friends, welcome back to my channel Mohinimurali vlogs అండి. ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ గుడి మా అమ్మ వాళ్ళ ఊర్లో ఉందండి. మా అమ్మ వాళ్ళ ఊరి గ్రామ దేవత గంగమ్మ తల్లి గుడి అండి. ఇది రీసెంట్గానే కొత్త గుడి అనేది కట్టారు. అంతకుముందు పాత గుడి అయితే ఉన్నిందండి. ఇప్పుడు ఇది కొత్తగా అయితే గుడిని కట్టారండి. ఇలాగా గుడి ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందండి. చూడండి, రెండు గేట్లు అయితే ఉంటాయి. చిన్న గేట్ ఒకటి, పెద్ద గేట్ అయితే ఉంటుందండి. గుడి కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిన డేట్ కూడా గోడ పైన అయితే ఉంది చూడండి. గుడిలోకి వెళ్ళడానికి ఈ చిన్న గేట్నే యూజ్ చేస్తారండి ఎక్కువగా. పెద్ద గేట్ని అయితే క్లోజ్ చేసి పెట్టేస్తారు. ఇలా గేట్ తీసుకొని ముందుకి వెళ్ళిన వెంటనే మనకి బలిపీఠం అయితే ఉంటుందండి. ఇలా బలిపీఠం ఉంటుంది. దాని ముందు ఇలా శూలము, అలాగే పోతుల రాజు విగ్రహం అయితే ఉంటుందండి. మన గ్రామ దేవతకి ఎవరికైనా సరే పోతుల రాజు తమ్ముళ్ళలాగా వాళ్ళని రక్షిస్తూ ఇలా బయట ఉంటాడు కాబట్టి పోతుల రాజు విగ్రహం ఇలా బయట అయితే ప్రతిష్ఠించారండి. శూలం దగ్గర ఇలా కింద మూడు రాళ్ళు అయితే ఉన్నాయి కదా, ఇవి మా పాత గుడి ఉన్నప్పటి నుంచి కూడా ఉన్నాయండి. వాటిని అలాగే పసుపు కుంకుమలతో అలంకరించి పెడతారు. గుడిలో ఫస్ట్ స్టార్టింగ్ ఇలా పెద్ద గేట్ ఉండి పెద్ద మండపం అయితే ఉంటుంది. ఈ మండపంలోనే మనకి కొలుపు చేసినప్పుడు గంగమ్మ ముగ్గు, అలాగే పోతుల రాజు ముగ్గు, ఇంకా వేరే వేరే ముగ్గులు అనేది వేస్తారండి. ముగ్గు వేసి ఆ గంగమ్మ ముగ్గు పైన వేసినప్పుడు చీరలు అవి కూడా పెట్టుకుంటారు. లాస్ట్లో చూసింది శేషపాన్పండి, నాగుపాముల ముగ్గు. గుడి అయితే లోపల ఇలా ఉంటుంది చూడ్డానికి. పై వైపున సీలింగ్ అయితే చాలా బాగా ఉంటుందండి. నీట్గా కన్స్ట్రక్షన్ చేశారు. చేసింది చాలా అందంగా చేశారండి. చూడండి, లోపల వైపు నుంచి చూపిస్తాను. గుడి అయితే క్లోజ్ చేస్తున్నారండి. నేను వీడియో తీసే టైంకి గేట్ అయితే క్లోజ్లో ఉంది, అందుకే బయట నుంచి తీస్తున్నాను. పై వైపున సీలింగ్ చూడండి ఎంత అందంగా డెకరేట్ చేశారో. ద్వారపాలకులు ఆ పక్కొకరు ఈ పక్కొకరు ఇలా ఉంటారండి. 3 స్టెప్స్ లాగుంటుందండి అమ్మవారి గుడి. ఫస్ట్ ఇలా పెద్ద మండపం అనేది ఉంటుంది. సెకండ్ వచ్చి కొంచెం చిన్నదిగా ఉంటుంది. ఆ మండపంలో అమ్మవారి పూజా సామాగ్రి, అమ్మవారి బట్టలు అవన్నీ ఉంటాయి. థర్డ్ వచ్చి గర్భగుడి, గర్భగుడిలో అమ్మవారు అయితే ఉంటారండి. అమ్మవారి ఫోటో కానీ వీడియో కానీ తీయకూడదు, అందుకే నేను ఇలా బయట నుంచే వీడియో అనేది తీస్తున్నానండి. మా ఊరు వాళ్ళు కొంచెం స్ట్రిక్ట్గా ఉంటారు అమ్మవారి విషయంలో. అమ్మవారి ఫోటో అనేది ఎవరు తీసుకోరండి, డైరెక్ట్గా వెళ్ళి దర్శించుకోవచ్చు. ఈ గుడి మా అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరలోనే ఉంటుందండి. మా అమ్మ వాళ్ళ ఇంటి ముందరే ఉంటుంది. గుడికి లెఫ్ట్ సైడు ఇలా ఒక 4 ఇంచు, 4 అడుగుల వెడల్పుతో ప్రహరీ అనేది ఉంటుందండి. ఈ గుడి కట్టక ముందు చిన్నగా ఒక పాత గుడి అయితే ఉండేది. ఆ గుడి చుట్టూ ప్రహరీ కూడా ఉండేది కాదండి. కొన్ని సంవత్సరాల తర్వాత గుడి చుట్టూ ప్రహరీ అనేది కట్టారు. కానీ తర్వాత గుడి అనేది బాగా డౌన్కి వెళ్ళిపోయిందండి. ఊరు చుట్టూ, ఊరు మొత్తం కూడా హైట్ వెళ్ళిపోయింది, గుడి కొంచెం డౌన్గా ఉండింది. అలా ఉండకూడదని ఆ గుడిని అనేది తీసేసి కొత్తగా అయితే గుడి అనేది కట్టారండి. ఈ గుడి కట్టడానికి కూడా మేస్త్రుల్ని తమిళనాడు నుంచి ప్రత్యేకంగా గుడులు కట్టే వాళ్ళని తీసుకొని వచ్చి చాలా జాగ్రత్తగా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. చూడండి, ఇది గర్భగుడి పైన గోపురం ఇలా ఉంటుందండి. గుడి చుట్టూ కూడా చాలా శిలలు, అమ్మవారి విగ్రహాలు అయితే ఉంటాయి. ఇలా వస్తే ఇక్కడ నీళ్ళ ట్యాంకీ ఉంటుందండి. ఎప్పుడన్నా ఎవరన్నా వచ్చినప్పుడు కడుక్కోవడానికి కాళ్ళు చేతులు ఉంటుంది. ఇది గుడి బ్యాక్ సైడ్ అండి. ఇలా బ్యాక్ సైడ్ నుంచి చూస్తే గుడి గోపురం అనేది బాగా కనిపిస్తూ ఉంటుంది. ఇలా అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చినట్లయితే ఇక్కడ మోటార్ అనేది ఉంటుందండి. మా ఊరు మొత్తానికి కూడా ఈ గుడి దగ్గర ఉన్న మోటార్ దగ్గర నుంచే వాటర్ అనేది సప్లై అవుతుంది. ఎంత ఎండలు వచ్చినా సరే మా ఊరికి ఇంతవరకు కరువు అనేది రాలేదండి. మా గంగమ్మ తల్లి దయ వలన ఎప్పుడు వాటర్ అనేది ఉంటూనే ఉంటుంది మా ఊర్లో వరకు. కరెంట్ ఉన్నిందంటే నీళ్ళు ఎప్పుడన్నా వేసుకోవచ్చండి. ట్యాంకీ అయితే లేదు. ఈ కరెంట్ వస్తే డైరెక్ట్గా వాటర్ అనేది మోటార్ వేసుకొని పట్టుకుంటారు. ఇది మారేడు చెట్టు అండి. మారేడు దళం అంటారు కదా, శివుడికి ఇష్టమైన చెట్టు. ఇది హైబ్రిడ్ కాదండి, అడవి దగ్గర నుంచి డైరెక్ట్గా చెట్టు అయితే తెచ్చి పెట్టారు. అడవి లోపల నుంచి తీసుకొని వచ్చి ఇక్కడైతే నాటారండి. చూడండి, ఇది గుడికి రైట్ సైడ్ అండి. ఫస్ట్ ఇలా వెనక వైపుగా గర్భగుడి ఉంటుంది, మధ్యలో చిన్న మండపం అనేది ఉంటుంది. గుడికి ఫ్రంట్లో పెద్ద మండపం అనేది ఉంటుంది. గుడి పైన కూడా రకరకాల శిలలు అనేటివి ఉంటాయండి. ఈ గుడిలో మాకు ఎన్నో స్వీట్ మెమరీస్ అయితే ఉన్నాయండి. ఈ గుడి అంటే ఈ గుడి కాదు, పాత గుడిలో మేము చాలా బాగా ఆడుకునే వాళ్ళమండి. చిన్నప్పుడు ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేసేవాళ్ళమో. వినాయక చవితి అలా వచ్చినప్పుడు గణపతిని ప్రతిష్ఠిస్తారు కదండి, గణపతి మండపం కట్టి. అలాంటప్పుడు నైట్ అంతా కూడా ఇక్కడే కూర్చొని ఆడుకునే వాళ్ళము. ఎంతో హ్యాపీగా ఉండేది. ఈ గుడితో మాకు చాలా అనుబంధాలు అయితే ఉన్నాయండి. గుడి చుట్టూ ఇలా పూల మొక్కలు అయితే పెట్టున్నారండి. గుడి మొత్తం ప్లేస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సాయంత్రం టైంలో పిల్లలు వచ్చి ఆడుకునేదానికి కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ గుడికి కొంచెం దూరంగా వేప చెట్టు, అలాగే తులసి చెట్టు, రెండు శూలాలు అయితే ఇలా ఉన్నాయండి. ఈ రెండు శూలాలు కూడా పాత గుడి ఉన్నప్పుడు గుడి ముందరున్న శూలాల్ని ఇలా ప్రతిష్ఠించారు. మా చిన్నతనం మొత్తం ఈ గుడి ప్రాంగణంలోనే గడిచిందండి. సాయంత్రం అయితే హోంవర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని అర్ధరాత్రి వరకు కూడా ఆడుకుంటూ ఉండేవాళ్ళం, అమ్మోళ్ళు పిలుస్తూ ఉంటే కూడా వెళ్ళకుండా. ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒక బోరు ఉంది కదండి. ఈ బోరు చాలా హైట్గా ఉండేది.
గుడిని హైట్ పెంచేసరికి బోర్ అనేది ఇలా డౌన్కి వెళ్ళిపోయిందండి. చిన్నప్పుడు ఈ బోర్ దగ్గర నుంచే వాటర్ తీసుకెళ్లే వాళ్ళము. ఆడుకునేటప్పుడు మనకి దాహం వచ్చినప్పుడు వచ్చి కూడా దీనిలో నీళ్ళు కొట్టుకొని తాగే వాళ్ళము. ఈ బోర్తో కూడా మాకు చాలా స్వీట్ మెమరీస్ అనేటివి ఉన్నాయి. ఆ బోర్ని అయితే తీసేయకుండా అలానే ఉంచారండి. ఇప్పుడు కూడా ఆ బోర్లో వాటర్ అనేది వస్తాయి. గుడి చుట్టూ కూడా ఇలా ముగ్గులు అయితే వేశారండి. ఎక్కడ ఖాళీ స్పేస్ లేకుండా ముగ్గులు అనేది వేశారు. ఇది పెద్ద గేట్ అండి, దీన్ని క్లోజ్ చేసి పెడతారు, దాన్ని అయితే తీయరు. చూడండి, గుడికి రైట్ సైడు వ్యూ అయితే ఇలా ఉంటుంది. గుడి పైన ఇలా రకరకాల శిలలు శిల్పాలన్నీ కూడా ఉంటాయండి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి చూస్తే డైరెక్ట్గా అమ్మవారు అనేది మాకు కనిపిస్తుందండి. పైన వైపున ఉండే అమ్మవారు మనం డైరెక్ట్గా నిద్ర లేస్తానే గుడిని దర్శించుకోవచ్చు. అంత దగ్గరగా ఉంటుంది మా అమ్మ వాళ్ళ ఇంటికి ఈ గుడి. ఈ గుడి కట్టడానికి దాదాపు కోటి రూపాయల పైన అయితే అయిందండి. ఈ గుడికి వాడిన ప్రతి మెటీరియల్ కూడా చాలా క్వాలిటీ మెటీరియల్ యూస్ చేసి చాలా జాగ్రత్తగా ఈ గుడిని అనేది కట్టారండి. ఎందుకంటే ఇంతకుముందు ఉన్న గుడి
ఎన్నో సంవత్సరాల ముందు కట్టించారు.
ఆ గుడి ఇన్ని తరాల వరకు ఉన్నింది కదా. అలాగే ఇప్పుడు కట్టిన ఈ గుడి ఇప్పుడున్న పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు ఎంతో మంది వచ్చే వరకు కూడా ఉండాలి, జాగ్రత్తగా అనేది కట్టారండి. ఈ గుడిని చాలా జాగ్రత్తగా దగ్గరుండి ప్రతి ఒక్క వస్తువు కూడా జాగ్రత్తగా అనేది తీసుకొచ్చి కట్టారండి. కరోనా టైంలో ఈ గుడిని కన్స్ట్రక్షన్ అయితే చేశారు. 2022కి కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ అయ్యిందండి. అప్పటికి కుంభాభిషేకం చేసి గుడిని అనేది ఓపెన్ చేసి వెంటనే కొలుపు అనేది చేశారండి. మా ఊరి గంగమ్మకి కొలుపు అయితే చేస్తారు. జాటీలు అవంతా వేసుకొని చాలా అందంగా చేస్తారండి. ఇది గుడి మొత్తం కూడా. ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి చూస్తే గుడి ఎలా కనిపిస్తుందో చూడండి. చాలా దగ్గరగా ఉంటుందండి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి గుడి. ఏదన్నా కొలుపులు అలా చేసినప్పుడు మాకు సాంగ్స్ అవి పెడతారు కదా, మా చెవులు పోయేలా ఉంటాయండి. అంత దగ్గరగా అంత వినోదంగా ఉంటుంది. సాయంత్రం టైంలో గుడి అయితే ఇలా ఉంటుందండి. విద్యుత్ దీపాలతో చాలా అలంకరణగా ఉంటుంది మా ఊరి గంగమ్మ గుడి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye friends.